Hi hello welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. ఎర్రచందనం స్మగ్లర్లకు A P deputy C M Pawan Kalyan strong warning ఇచ్చారు. ఇప్పటికే నలుగురు కింగ్ పిన్స్ గుర్తించామని, వారిని త్వరలో పట్టుకుంటామని వెల్లడించారు. శనివారం తిరుపతి జిల్లాకు వచ్చిన డిప్యూటీ సీఎం pawan kalyan శేషాచలం అడవుల్లో మొత్తం పర్యటించారు. అడవులో సుమారు నాలుగు కిలోమీటర్లు ప్రయాణించి రెండు కిలోమీటర్లు ఆయన కాలినడకన తిరిగారు. నరికేసిన ఎర్రచందనం చెట్లను మొదళ్ళు చూసి పవన్ తీవ్రంగా చలించిపోయారు. గత ప్రభుత్వంలో ఎర్రచందనం స్మగ్లింగ్ విచ్చలవిడిగా జరిగిందని పవన్ ఆరోపించారు. అటవీశాఖ గోడౌన్లో ప్రస్తుతం రెండు పాయింట్ ఆరు సున్నా లక్షల దొంగలు నిల్వలు ఉన్నాయని, ఇవన్నీ గతంలో అక్రమంగా నరికేసినాయని చెప్పారు. రెండు దొంగలు కలిపి ఒక చెట్టు అనుకున్నా మొత్తం దాదాపు లక్షన్నర చెట్లు నరికేశారు. ఈ ఎర్రచందనం విలువ మార్కెట్లో రేట్ ప్రకారం రెండు నుంచి ఐదు కోట్ల వరకు ఉంటుందని pawan kalyan చెప్తున్నారు. ఇదంతా పట్టుకున్న ఎర్రచందనమేనని, పట్టుకుంది ఇతర దేశాలకు తరలిపోయింది మరో ఎనిమిది వేల కోట్లు ఉంటుందని pawan kalyan డౌట్ చెప్తున్నారు. ఎర్రచందనం అక్రమ రవాణాకు చెక్ పెట్టేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామని, కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వంతో ఈ విషయంలో ఒప్పందం చేసుకుంటామని తెలిపారు. ఒకే దేశంలో ఉన్నప్పటికీ ఏపీ కర్ణాటక మధ్య దొంగ సొత్తు అప్పగించే ఒప్పందం లేదని, దీనివల్ల గతంలో కర్ణాటక స్వాధీనం చేసుకున్న ఎర్రచందనం వేలం వేసి దాదాపు నూట నలభై కోట్లు సంపాదించని చెప్పారు. ఈ విషయాన్ని కర్ణాటక రాష్ట్ర అటవీ అధికారులే స్వయంగా తనకు చెప్పారన్నారు pawan kalyan. ఇక కుంకి ఏనుగుల కోసం తాను కర్ణాటక వెళ్ళిన సమయంలో మాటల సందర్భంలో ఏపీ ప్రభుత్వానికి కర్ణాటక అటవీ శాఖ thanks చెప్పాల్సి ఉందన్నారు. దీనికి ఎర్రచందనం దొంగల వేలం ద్వారా వచ్చిన డబ్బే కారణమని pawan kalyan వివరించారు. శేషాచలం అడవుల్లో మాత్రం ఉండే ఎర్రచందనం చెట్టు పర్యావరణాన్ని కాపాడతాయని pawan kalyan చెప్తున్నారు. ఈ చెట్ల నరికివేతలో స్థానికులే పాల్గొద్దని హితవు పలికారు. ఆపరేషన్ కగార్ అమలు చేస్తున్న ఈ దేశంలో ఎర్రచందనం స్మగ్లర్ల ఆట కట్టించడం పెద్ద లెక్క కాదన్నారు. స్మగ్లింగ్ స్వచ్ఛందంగా ఆపకపోతే ఎలాంటి చర్యలకైనా వెనుకాడలేని ఆయన హెచ్చరించారు. ఓసారి ఆపరేషన్ మొదలు పెడితే వెనుదిరిగే ప్రసక్తే ఉండదు. ఎర్రచందనం నరికివేతలో పాల్గొంటున్న తమిళనాడు కూలీలకు అవగాహన కల్పిస్తామని pawan kalyan చెప్పారు. ఎర్రచందనం చెట్లకు ఆధ్యాత్మిక చరిత్ర ఉంది. వెంకటేశ్వర స్వామి గాయం నుంచి ఎర్రచందనం పుట్టిందని పురాణాల ద్వారా తెలుస్తుంది. వెంకటేశ్వర స్వామి భక్తులు చెట్లను రక్షించుకోవాలని pawan kalyan పిలుపునిచ్చారు.